స్తోత్రం. పరిశుద్ధుడా, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Thank you Lord, wonderful Spirit of God, mighty power of glory, Lord of Lord, స్తోత్రం. మా మధ్యలో ఉన్న దేవా స్తోత్రం. మా మధ్యలో సంచారం చేస్తున్న దేవా స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. అత్యున్నత సింహాసనపై ఆసీనుడా స్తోత్రం. రాజులకు రాజా స్తోత్రం. ప్రభులకు ప్రభువా స్తోత్రం. మహిమగల దేవా స్తోత్రం. మృత్యుంజయుడా స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడా స్తోత్రం. ప్రేమామయుడా, ప్రేమాస్వరూపుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. Thank you Jesus, Father Almighty God, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, స్తోత్రం. ఆరాధ్య దైవమా, నా ప్రాణదుర్గమా, ఆరాధ్య దైవమా, నా ప్రాణదుర్గమా, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా జీవనాధారము. యెహోవా యీరే, యెహోవా శమ్మా, యెహోవా యీరే, యెహోవా శమ్మా, నీవేగా నా సమస్తము, నీవేగా నా సమస్తము. మన్నాను కురిపించి మహిమను చూపించి నన్ను పోషించుమయా. పగలు మేఘమై రాత్రి అగ్ని అయి నన్ను కాపాడుమయా. పగలు మేఘమై మన్నాను కురిపించి మహిమను చూపించి నన్ను పోషించుమయా. పగలు మేఘమై రాత్రి అగ్ని అయి నన్ను కాపాడుమయా. నీ చేతి నీడలో నీ కను చూపులో, నీ చేతి నీడలో నీ కను చూపులో నన్ను దాయమునా యేసయ్యా, నన్ను దాయము నా యేసయ్యా. ఆరాధ్య దైవమా, నా ప్రాణదుర్గమా, ఆరాధ్య దైవమా, నా ప్రాణదుర్గమా, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా సమస్తము. అరణ్యయాత్రలో, అరణ్యయాత్రలో మార్గము నీవై నన్ను నడిపించుమయా. మాడు బారిన జీవితాన్ని చిగురింపజేయుమయా. అరణ్యయాత్రలో మార్గము నీవై నన్ను నడిపించుమయా. మోడు బారిన జీవితాన్ని చిగురింపజేయుమయా. నీ కొరకేనే ఇలా ఫలించెదా, నీ కొరకేనే ఇలా ఫలించెదా, నీ సాక్షిగానే సాగెదనయ్యా, నీ సాక్షిగానే సాగెదనయ్యా. ఆరాధ్య దైవమా నా ప్రాణదుర్గమా, ఆరాధ్య దైవమా నా ప్రాణదుర్గమా, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా సమస్తము. యెహోవా యీరే యెహోవా షమ్మా, యెహోవా యీరే యెహోవా షమ్మా, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా జీవనాధారము. ఆరాధ్య దైవమా నా ప్రాణదుర్గమా, ఆరాధ్య దైవమా నా ప్రాణదుర్గమా, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా సమస్తము. అరణ్యయాత్రలో మార్గము నీవై నన్ను నడిపించుమయా. మోడు బారిన జీవితాన్ని చిగురింపచేయుమయా.
నీ కొరకేనే ఇలా ఫలించెదా, నీ కొరకేనే ఇలా ఫలించెదా, నీ సాక్షిగానే సాగెదనయ్యా, నీ సాక్షిగానే సాగెదనయ్యా. ఆరాధ్య దైవమా నా ప్రాణదుర్గమా, ఆరాధ్య దైవమా నా ప్రాణదుర్గమా, నీవేగా నా జీవనాధారము, నీవేగా నా జీవనాధారము. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం డాడీ, స్తోత్రం డాడీ, స్తోత్రం డాడీ. పరిశుద్ధుడా, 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 మహిమగల దేవానికే స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన. అయ్యా, ఈ రాత్రి నీ సన్నిధికి ఎంతమంది అయితే ఆశతో నీ సన్నిధికి వచ్చారో అయ్యా, నీ బిడ్డల జీవితాల్లో ప్రభా ఒక గొప్ప వెలుగుని నింపమని వేడుకుంటున్నాను తండ్రి. ఒక గొప్ప మహిమ ప్రకాశించునుగాక నా తండ్రి. ఒక గొప్ప బలమైన కార్యం నీ బిడ్డల పట్ల జరుగునుగాక నా తండ్రి. ఆటంకములు కాల్చబడునుగాక తండ్రి. అయా హృదయాలు తెరవబడునుగాక, అయా హృదయాలు తెరవబడునుగాక, అయా కన్నులు నేత్రాలు తెరవబడునుగాక. ఒక్కొక్కరి మీద నీ వెలుగు ప్రకాశించునుగాక నా తండ్రి. అగ్ని వంటి మహిమ నీ బిడ్డల మీద అయా ప్రకాశించునుగాక నా తండ్రి. అగ్ని వంటి మహిమ ఒక్కొక్కరిని అయా నీ కొరకు ప్రభా అయా కదిలించునుగాక నా తండ్రి. నీ కొందనాలు ప్రభా. అయా రాతి గుండెను మాంసపు ముద్దగా మార్చే మహిమ గలవాడానికి స్తోత్రం తండ్రి. అయా మీ కొందనాలు ప్రభా. ఒక్కొక్కరి జీవితంలో ప్రభా అయా నీ కొందనాలు ప్రభా. అయా నిన్ను చూసే కన్నులు దయచే ప్రభా, నిన్ను పాడే స్వరము దయచే ప్రభా, అయా నీ మాట వినే చెవులు దయచే ప్రభా, నీకు స్తోత్రం. అయా నీ బిడ్డలు వింటున్నగానే, అయా వింటున్నగానే, నీ మాట వింటున్నగానే, నీ యొక్క మాట బయలు వెళ్తున్నగానే ఒక్కొక్కరి జీవితంలో ఉన్న ప్రతి అపవాది బంధకములన్నీ యేసు నామంలో తెంచబడును గాక నా తండ్రి. యేసు నామంలో అపవాది కార్యాలన్నీ కాల్చబడును గాక. ఒక్కొక్కరిలో నుంచి రోగము వ్యాధి యేసు నామములో తొలగిపోవును గాక నా తండ్రి. ఆటంకములు కాల్చబడును గాక. కుటుంబ సమస్యలు కాల్చబడును గాక.
సర్వోన్నతుడా నీ కొందనాలు ప్రభా. సర్వశక్తిమంతుడా స్తోత్రం. బలము కలిగిన దేవా స్తోత్రం. ఓ మహిమ గల దేవా స్తోత్రం. మృత్యుంజయుడా స్తోత్రం తండ్రి. మరణపు ముళ్ళును విరిచిన వాడా స్తోత్రం తండ్రి. ఓ కృపా సత్య సంపూర్ణుడా నీకే ఆరాధన ఆరాధన తండ్రి. ఓ సర్వశక్తిమంతుడా, ఈ రాత్రి, ఈ రాత్రి ఒక్కొక్కరి జీవితాల్లో ఒక నూతన కార్యము జరుగునుగాక నా తండ్రి. నీ కొందనాలు ప్రభువా. ఒక నూతన కార్యము, ఒక నూతన క్రియ జరుగును గాక నా తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ఒక్కొక్కరి జీవితాలు నీ వెలుగుతో నీ మహిమతో నింపబడును గాక తండ్రి. నీ వాక్కు, నీ వాక్కు ఒక్కొక్కరి జీవితాన్ని అయా తండ్రి, అయా మహిమకరంగా మార్చును గాక నా తండ్రి. వెలుగుకరంగా నిలబెట్టును గాక, అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెట్టును గాక నా తండ్రి. దేవా నీవే అయా మాతో ఉండి అయా మాతో మాట్లాడమని వేడుకుంటున్నాను తండ్రి. అయా నీ కొందనాలు ప్రభా. నీ స్వరమున వాక్కు వినిపించు నాయన. మాట్లాడే దేవా స్తోత్రం. మహిమ గలవాడా నీకు స్తుతి నాయన. అయా నీకు స్తుతి నాయన. మాతో ఉన్నవాడా, మాలో ఉన్నవాడా, మమ్మను బలపరచువాడా నీకు స్తోత్రం తండ్రి. ప్రతి స్థలమందు, ప్రతి గృహంలో, ప్రతి స్థలమందు అపవాది కాల్చబడును గాక, అపవాది క్రియలు కాల్చబడును గాక, వాని సమూహము కాల్చబడును గాక. ప్రతి గృహంలో, ప్రతి స్థలమందు నీ రక్షణ సంగీత సునాదం వినిపించబడును గాక నా తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం డాడీ, స్తోత్రం డాడీ. పరిశుద్ధుడా, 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 ఓ జీవాధిపతి నీ కొందనాలు తండ్రి. జీవము గల దేవా స్తోత్రం, మహిమ గల దేవా స్తోత్రం తండ్రి. ఒక్కొక్కరిని తాకండి నాయన, ఒక్కొక్కరిని తాకండి నాయన, ఒక్కొక్కరిని బలపరచండి తండ్రి, ఒక్కొక్కరిని మీ ఆత్మతో నింపండి ప్రభా. అగ్నితో అభిషేకించి మీ కృపల వర్ధిలింపచేయమని ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పించుకుంటూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.